WEIGHT LOSS అవుదామని ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి డైట్ స్టార్ట్ చేసేటప్పుడు అందరికీ ఏంటంటే ఎలా అయినా సరే ఫాస్ట్గా WEIGHT LOSS అయిపోవాలి అని చెప్పి కావాల్సిన అమౌంట్ ఆఫ్ ఫుడ్ కంటే ఇంకా తక్కువగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే 1 వీక్ 10 డేస్ బాగానే ఉంటుంది. దీని తర్వాత గ్లైకోజన్ అనేది డిప్లీట్ అయిపోతుంది. సో దీనివల్ల ఏమవుద్ది, స్లీప్ సరిగా ఉండదు. అందరూ ఏమంటారు, WEIGHT LOSS diet నేను చేస్తుంటే రాత్రిపూట నాకు నిద్ర పట్టట్లేదు అంటారు. సో నిద్ర పట్టకపోతే తర్వాత రోజు ఎక్సర్సైజ్ అనేది ప్రొడక్టివ్గా చేయరు. ఎక్సర్సైజ్ చేయకుండా ఉంటే ఏమవుతుంది, మీకు మీ మెటబాలిజం అనేది స్లో డౌన్ అవుతుంది. ఎప్పుడైతే స్లో డౌన్ అవుతుందో మీ fat burning system will be slow. So మీరు అనుకున్న పర్పస్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఫుల్ఫిల్ చేయలేరు. అలా చేయాలి అంటే ఒక స్ట్రాటజికల్ వేలో మీరు న్యూట్రిషన్ని మీరు మ్యానిపులేట్ చేయాలి. న్యూట్రిషన్ అంటే పెద్ద సైన్స్ ఏం కాదు, only basic 3 nutrients. So fats, proteins, carbs. దీంతో పాటు వైటమిన్ ఏదైతే ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్, వాటర్, వీటిని కనుక స్ట్రాటజికల్ వేలో మీరు మెయింటైన్ చేశారంటే మాత్రం మీ WEIGHT LOSS journey 100% కంప్లీట్గా ఫుల్ఫిల్ అవుతుంది. For more information you can contact me guys.